Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో varalakshmi vratham ఎలా చేసుకున్నానో చూపించాలని అనుకుంటున్నాను. ముందుగా నేను ఇంట్లో ఉన్న దేవుడి సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నాను. పూజకు కావాల్సిన పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, గాజులు అన్నీ ముందుగానే రెడీ చేసుకుని బయట నుంచి తెచ్చిపెట్టుకున్నాను. పువ్వులు నేను విడి పువ్వులు తెచ్చుకున్నానండి. దాని గురించి నేను పువ్వులను దండగా గుచ్చుతున్నాను. ఇవన్నీ నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగే నేను పూజ చేసుకోవాలి కాబట్టి పువ్వుల దండలన్నీ ముందు రోజే కట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకుని నేను రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర రెడీ చేస్తున్నానండి. దేవుడిని రెడీ చేసిన తర్వాత అమ్మవారిని పెట్టడానికి నేను పీటను మీద పెడతాను. ఆ పీటను రెడీ చేస్తున్నాను. పీటకు ముందుగా పసుపు రాసుకొని దానిపైన ముగ్గు వేసుకుంటున్నాను. ఈ ముగ్గు పసుపు వరిపిండితో పెట్టుకుంటారండి. ఈ వరిపిండితో పెట్టిన తర్వాత ఈ ముగ్గు పైన కూడా పసుపు కుంకుమతో వేస్తాము. ఈ ముగ్గు పైన కూడా పసుపు కుంకుమ అనేది వేసుకుంటాను. ఇలా వేసుకున్న దానిపైన నేను ఈ అమ్మవారి ప్రతిమను పెట్టుకుంటానండి. అమ్మవారిని ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నానో అక్కడే ఈ పీటను కూడా పెట్టుకున్నానండి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కలశాన్ని రెడీ చేసుకుంటున్నాను. కలశం కోసం ముందుగా కలశాన్ని తీసుకొని ఈ కలశం చెంబు ఉంటుంది కదా, దానికి పసుపు రాసుకున్నాను. ఫస్ట్ పసుపు గంధం రాసుకొని దానిపైన కుంకుమ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కలశంలో కొబ్బరికాయ పెట్టుకుంటాం కదండి, ఆ కలశంలోని కొబ్బరికాయకి నేను ముందుగా పసుపు రాసేసుకున్నాను. పసుపు రాసుకొని ఉంచిన కొబ్బరికాయకి బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకున్న తర్వాత మనం కలశంలో మామిడాకులు పెట్టుకుంటాం కదా, అవే పెట్టానండి. ఇప్పుడు మామిడాకులు ఇలా రౌండ్ షేప్ వచ్చేలా పెట్టుకొని దానిపైన కొబ్బరికాయని పెట్టుకున్నాను. ఇలా కలశాన్ని రెడీ చేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత దీనికి మనం బ్లౌజ్ పీస్ని కూడా పైన పెట్టుకుంటాం కదండి. ఆ బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని, ఎలా అంటే కొంచెం సమోసా షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ షేప్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం కొబ్బరికాయకి పైన పెట్టుకుంటామండి కలశంలో. దీన్ని మనం ఇంకా అమ్మవారిలానే ఈ కలశాన్ని అమ్మవారిలానే పూజ చేసుకుంటాం కదా, అలానే ఇప్పుడు కలశంకి పైన ఇలా బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేనైతే red colour green colour bangles తీసుకున్నానండి. వాటిని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కలశం పైన ఫ్లవర్స్తో నేను పూజ చేసుకోవడానికి ఫ్లవర్స్ కూడా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కలశానికి కూడా గంధం పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పీట పైన అమ్మవారి ప్రతిమని కలశాన్ని పెట్టుకో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేయడానికి మొత్తం సిద్ధం అంటే రెడీ చేసుకుంటున్నానండి. అమ్మవారికి పువ్వులతో డెకరేట్ చేశాను. అటు ఇటు పక్కన నేను మామిడాకులతో డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మనం చేతికి తోరం కట్టుకుంటాం కదండి, ఆ తోరానికి తొమ్మిది ముడులతో తొమ్మిది రక తొమ్మిది పువ్వుల్ని మాల కట్టుకుంటాము. దాన్నే నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ముందుగానే నేను అంతా కట్టేసుకొని పూజ దగ్గర పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వేరే దారాన్ని తొమ్మిది తొమ్మిది పేటలు తీసుకొని దానికి పసుపు రాసుకుంటున్నాను. ఇలా పసుపు రాసుకున్న తర్వాత దానికి మనం రూపు కొనుక్కుంటాం కదండి, ఆ రూపుని ఈ తొమ్మిది లేయర్స్ తీసుకున్న దారానికి పెట్టేసుకుంటున్నానండి. నా దారానికి మళ్ళీ పసుపు అది నీట్గా రాసుకొని ఈ రూపుని నేను దానికి ఎక్కించేసుకున్నాను. ఈ రూపుకు కూడా నేను పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని దీన్ని ముడి వేసేసి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కలశానికి పెట్టుకుంటున్నానండి. ఈ కలశం మనకి ఇంకా అమ్మవారితో సమానమవుతుంది. ఇలా కలశానికి రూపు కూడా పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు గణపతిని చేసుకుంటున్నాను. పసుపు గణపతిని చేసుకోవాలి. దానికోసమే నేను ఇక్కడ గణపతిని చేసుకున్నాను. గణపతిని చేసుకొని నేను ఒక తమలపాకు తీసుకొని దానికి కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. మనం ఏం చేసినా ఫస్ట్ గణపతికి పూజ చేస్తాం కదా, దానికోసమే నేను పసుపు గణపతిని కూడా చేసుకున్నాను. ఇలా అన్నిటినీ ముందుగానే నేను నీట్గా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా హన్వి ఉంది కదా, దానికోసం నేను అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే హన్వి పడుకుంది, అందుకే నేను ప్రశాంతంగా చేయనిస్తుంది. ఇంకా ప్రసాదాలు కూడా తెచ్చి పెట్టేసుకున్నానండి. ఇంకా బూరెలు, గారెలు, శనగలు, పులిహోర అండ్ పరమాన్నం నేను ఇక్కడ ప్రసాదంగా చేశాను. వాటిని కూడా ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ఇవన్నీ ముందుగానే మనం దగ్గర పెట్టుకుంటే మధ్యలో పూజ స్టార్ట్ అయిన తర్వాత లేవకుండా ఉంటుంది కాబట్టి నేను అన్నీ ముందే నీట్గా అరేంజ్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి అన్నీ ఇచ్చి పెట్టేసుకున్న తర్వాత వాయనం ఇవ్వడానికి కూడా మనం పేరెంట్కి ఇచ్చుకుంటాం కదా, తాంబూలాలను కూడా నేను అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. అరటిపళ్ళు, గాజులు, వక్క అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ పేరెంటకం ఇచ్చే తాంబూలంలోనే పువ్వులు, బ్లౌజ్ పీస్లు, ఇంకా పసుపు, కుంకుమ, వక్క, చిల్లర అంతా పెట్టుకోవాలి కదా, నేను అవన్నిటిని పెట్టుకుంటున్నానండి. యాక్చువల్గా ఇక్కడ నేను బ్లౌజ్ పీస్లోను శారీ పెట్టడం మర్చిపోయాను, మధ్యలో లేచి పెట్టాను. ఇంకా అన్నీ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను ఇంకా దీపారాధన చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నాను నేను, దీపాలను వెలిగిస్తున్నాను.
ఇలా దీపాలను వెలిగించిన తర్వాత అగరబత్తీలు కూడా వెలిగించేసుకొని నేను ఇంకా పూజ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. అగరబత్తులు కూడా ఇంకా అమ్మవారికి చూపించేసి ధూపాన్ని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వరలక్ష్మి వ్రత కల్పము పుస్తకం ఉంటుంది కదండి, దాన్ని నేను చదవడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అంతా మనం ఇంకా పుస్తకంలో ఎలా ఉందో ఇక్కడి నుంచి అలానే ఫాలో అవుతాం కదా, అలానే నేను పుస్తకంలో ఉన్నదంతా కూర్చొని చదువుకుంటున్నానండి. పుస్తకంలో ఏమేమి చెప్పారో, ఆ వ్రతంలో ఎలా ఎలా చేయాలో అవన్నీ చేస్తూ నేను ఈ వ్రతకల్పాన్ని చదువుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ఫస్ట్ అష్టోత్తరాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటినీ నేను చదువుతున్నానండి. ఇలా చదువుతున్నప్పుడు మధ్యలో మనం మన చేతికి కట్టుకునే తోరం ఉంటుంది కదా, దానికి నవమ గ్రంథులు అంటే తొమ్మిది ముళ్ళు వేసాం కదా, ప్రతి ముడికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి. ఆ మంత్రాలు చెప్తూ ఆ తోరానికి నేను పూజ చేస్తున్నాను. ఈ తొమ్మిది గ్రంథులకి తొమ్మిది ముళ్ళకి తొమ్మిది మంత్రాలు, ప్రతి మంత్రం అయిన తర్వాత నేను అక్షంతలు వేసుకొని ఆ తోరానికి పూజ చేసుకుంటున్నానండి. ఇలా తొమ్మిది మం తొమ్మిది మంత్రాలు అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు. వచ్చి నాకు ఆ తోరం అనేది నా చేతికి కడుతున్నారండి. అయిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకా మళ్ళీ కథ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు మన హన్వి లేచింది చూడండి. నేను పైన వ్రతం కథ చదువుతూ ఉంటే కింద దానికి ఆకలేస్తుంది, కూర్చొని పులిహార తింటూ కథను వింటూ ఎంజాయ్ చేస్తుందండి. హన్వి అయితే ఫుల్గా మంచి ఆకలి మీద ఉంది. చూడండి పులిహారని ఎలా తీసుకొని తింటుందో. నేనైతే శ్రద్ధగా నేను నా పూజ చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో పూజ అంతా అయిపోయింది, కథ లాస్ట్లో ఉంటుండగా లేచిందండి. ఇంకా వరలక్ష్మి వ్రత కథ సమాప్తం అయ్యింది. అయిన తర్వాత నేను ఇంకా దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అనేది కొట్టుకుంటున్నానండి. ఇంకా హన్వి వచ్చి నాకు పూజలో చాలా హెల్ప్ చేస్తుంది. చూడండి కొబ్బరికాయ ఎలా కొడుతున్నాను అవన్నీ దగ్గరుండి చూస్తుంది. ఇంకా పూజ అంతా అయ్యింది, కొబ్బరికాయ కొట్టడం కూడా అయిపోయిన తర్వాత శశి వచ్చాడు. శశికి కూడా నా బొట్టు పెట్టి హన్వికి బొట్టు పెట్టి వాళ్ళిద్దరూ దండం పెట్టుకున్న తర్వాత ఇంకా హారతి అనేది ఇస్తున్నానండి. హారతి ఇంకా శశి మనకి గంట కొడుతున్నాడు, నేనైతే హారతి ఇస్తున్నాను. హన్వి చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది హారతి ఎలా ఇస్తున్నారు ఏంటి, ఆ కింద నుంచి నేను ఏం లాగాలి అని చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంది.
ఇంకా దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత మేమందరం హారతి తీసుకున్నామండి. ఇలా మా పూజ varalakshmi vratham నేనైతే ఇంట్లో ఇలా చేసుకున్నానండి. ఇంకా మా అందరి పూజ అయ్యింది. ఇంకా లాస్ట్లో హన్వి తీసుకుంది. ఇక దాని ఇష్టం, మేమైతే పక్క నుంచి చూస్తున్నాము. ఆ దేవుడి దగ్గర ఉండే గంటతో హారతి ఇచ్చిన దాంతో ఆడుకుంటూ ఉంది. చూడండి దాన్ని ఎలా కొడుతూ ఉందో. ఈ వాయనం ఇచ్చేంత వరకు హన్విని దాని దగ్గరికి రాకుండా కాపాడడం చాలా కష్టమయ్యింది. ఎందుకంటే ఎప్పుడూ అక్కడ నార్మల్గా ఎంటీ ప్లేసే ఉంటుంది కదా, అవన్నీ కనిపించేటప్పటికి హన్వి అన్నీ తీసుకుంటూ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఆడుకుంటూ ఎలా అయితేనే పూజ అయితే అయ్యింది. నేనైతే మా ఇంట్లో వరలక్ష్మి పూజని ఇలా చేసుకున్నానండి.
ఇంకా లాస్ట్లో నేను హన్విక్ తీసిన ఫోటోలు, నా ఫోటోలు, శశి ఫోటోలు అన్నీ ఇప్పుడు పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.